Hi friends, welcome to Growell Machines. మీరు ఇప్పుడు ఈ వీడియోలో చూస్తుంది double die paper plate machine అనమాట. సో ఇంట్లోనే ఉంటూ మీరు ఏదైనా పేపర్ ప్లేట్ బిజినెస్ చేయాలనుకుంటే దీనికి సంబంధించిన మిషనరీస్ ఏవైతే ఉన్నాయో మా దగ్గర దొరుకుతున్నాయి. సో మీకు ఏంటంటే మనది డైరెక్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ అనమాట. మనకి హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నం మూడు దగ్గరలు కూడా మన బ్రాంచెస్ ఉన్నాయి. ఇప్పుడు మీరు చూస్తున్నది, ఈ వీడియోలో చూస్తున్న మిషనరీ వచ్చేసరికి పంచింగ్ మిషన్ అంటారు. ఇది బేరింగ్ కటింగ్ ఉంటుంది. ఫినిషింగ్ చాలా నీట్గా ఉంటుంది అనమాట. ఇది లేటెస్ట్ మిషన్. దీంట్లోనే మనకి ఆటోమేటిక్, అంటే ఇప్పుడు లివర్లో ఆపరేట్ చేస్తున్నారు కదా, పైకి కిందకి అనడం వల్ల పైకి ప్లేట్ అనేది తయారవుతుంది కదా. అలా కాకుండా మనకి button system, just button press చేస్తే చాలు మనకి ప్లేట్ అనేది తయారయ్యేలా కూడా ఇదే మిషన్లో మనం ఇవ్వచ్చు అనమాట. సో ఈ మిషనరీస్ ఎవరైనా కావాలనుకునే వాళ్ళు స్క్రీన్ మీద కనిపించే నెంబర్లకు మీరు చేయొచ్చు. దీనికి సంబంధించిన రా మెటీరియల్ కానీ ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ మనమే ప్రొవైడ్ చేస్తాము. అలాగే ట్రైనింగ్ కూడా మనమే ఇస్తాం అనమాట. సో ఈ బిజినెస్ చేస్తూ కూడా మీరు నెలకు ముప్పై నుంచి నలభై వేలు సంపాదించుకోవచ్చు. ఎలా సంపాదించవచ్చు ఏంటనేది మీరు మాకు కాల్ చేసి వాట్సాప్లో యాడ్ అయితే మేము పూర్తి డీటెయిల్స్ ఇస్తాము. సో మీరు ఈ మిషన్ కావాల్సిన వాళ్ళు ఈ నెంబర్కి కాల్ చేయండి. Thank you.